Welcome to Crime Confession. ముళ్ళుని ముళ్ళుతో తీయొచ్చు, కానీ క్రైమ్ని క్రైమ్తో వేరు చేయలేమన్నది సిద్ధాంతం. ఈ సిద్ధాంతంలో చాలామంది తెలుసో తెలియకో నేరాలు చేస్తూ, క్షణికావేశంలో నేరాలు చేస్తూ జైలుకి వెళ్ళి అక్కడ పశ్చాత్తాపడి బయటకు వస్తుంటారు. అలాంటి వారిని పరిచయం చేసే ఈ కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ ఆరపల్లి స్వామి. ఆరపల్లి స్వామి పెళ్ళిళ్ళప్పుడు మంగళవాద్యాలు వాయిస్తూ చిన్న కుటుంబాన్ని హాయిగా నడుపుకునే అతని జీవితంలో ఒకరోజు విషాద బ్యాండ్ మోగింది. అందరి పెళ్ళిళ్ళు, అందరి జీవితాల్లో పెళ్ళిళ్ళు చేస్తూ అందరికీ మంచి జరగాలంటే కోరుకుంటూ డప్పులు మంగళవాద్యాలు వాయించే స్వామి కుటుంబంలో ఎందుకు ఆ చెడు డబ్బులు వచ్చాయి, ఆ డప్పులు వెనక జరిగిన కథ ఏంటి అనే విషయాన్ని స్వామిని అడిగి తెలుసుకుందాం. స్వామి నమస్తే.
నమస్తే సార్.
స్వామి, నువ్వు పెళ్ళిళ్ళు చేయడం, మంచిగా వాయిస్తావు, సన్నాయి వాయిస్తావు, డప్పులు కొడుతుంటావు, సన్నాయి వాయిస్తావు.
వాయించాడు. సన్నాయి వాయించారు సార్.
అలాంటి స్వామి నీకు ఈ కష్టం రావడం ఏంటి? ఎంతోమందికి నువ్వు పెళ్ళిళ్ళు చేస్తూ వాళ్ళకి వాళ్ళలో ఆనందం తీసుకొచ్చింది. నీకు ఈ కష్టాలు రావడానికి కారణం వెనక ఎవరున్నారు? దానికన్నా ముందు ఒకసారి నీ కుటుంబం గురించి చెప్పు.
నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు సార్. నేను మరి నా ఆరపల్లి స్వామి, మాది చిట్యాల మండలం, గ్రామం గోపాల్పూర్, వరంగల్ భూపాలపల్లి జిల్లా.
నీ పేరు, నీ కుటుంబం చెప్పు.
ఇప్పుడు అప్పుడు వరంగల్ జిల్లా ఉంది సార్, ఇప్పుడు భూపాలపల్లి జిల్లా, చిట్యాల మండలం గోపాల్పూర్. మా భార్య, ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు సార్. నేను మరీ పేదోళ్ళం సార్. మరీ పేదోళ్ళు అంటే మరీ పేదలు. 11-12 ఏళ్ళు ఒక పటేలుకు జీతం ఉండి బాగుపడ్డా సార్. బాగుపడి అట్లా ఇట్లా అట్లా ఇట్లా ఇంత బ్యాండ్ వాయించుకొని నేర్చుకొని, జీతం బంద్ అయ్యి ఇంత బ్యాండ్లా నేర్చుకొని చిన్న చిన్నగా పిల్లలను పోషించుకుంటా ఇంత ఇంత సిమెంట్ ఇటుకలతోటి ఇల్లు కట్టుకొని అందులో గూట్లే వండుకుంటా అట్లా బతుకుతున్నాం సార్. బతుకుతా అంటే ఒకరోజు ఏమైందంటే కొద్దిగా బుద్ధిమంతుడు కదా బ్యాండ్కు రావాలని ఒక పెద్ద మనిషి నువ్వు ఉంటావా బిడ్డ అంటే ఉంటానన్న.
అంటే బ్యాండ్లో మీరు డ్రమ్స్ కొడతారా లేదా సన్నాయి వాయిస్తారా?
సన్నగా వాయించారు సార్.
సన్నాయి ఏ విధంగా వాయిస్తుంటారు
సార్ ఇట్లా పెట్టాలి సార్, ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా వాయించాలి సార్.
అంటే ఒకసారి చెప్పండి, చేయండి, మీకు వచ్చింది.
ఎట్లా
అంటే ఇన్స్ట్రుమెంట్ లేకుండా కూడా చేస్తుంటారు కదా,
ఇన్స్పెక్ట్ లేకుంటే మనకు పాటగా రాదు సార్. అన్న వాయిస్ వస్తుంది అన్నట్టు. వాయిస్ విన్నావా?
ఆ వాయిస్ చేయండి, ఎలాగొస్తుందో.
యమ రంగు మీన ఉంది పుంజు టింటి టింటి, యమ రంగు మీన ఉంది పుంజు టింటి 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 టీ టిరిటి టింటి టింటి టీ టింటి టింటి టిరి టింటి టిరి టింటి టింటి టింటి.
టిరిన్ టిన్ టి టిన్ టి టిన్ టి టిరిడి టిరిడి అని ఇట్లా
అండ్ మీరు మీ సన్న పాట పాడితే మిగతా వాళ్ళు దానికి డప్పులు కొడుతుంటారు.
మళ్ళీ దప్పులు కొట్టారు, మళ్ళీ వేరేటోళ్ళు మళ్ళీ అందుకోవాలి మేము బంద్ అయినాక అట్లా వాళ్ళు అందుకుంటున్నట్టు. అప్పుడే మాకు కలుతుంది అన్నట్టు. లేకపోతే నాది వేరు ఆయనది వేరు ఈయనది వేరు అయితే కలవదు సార్. అన్నీ ఒక్క తీరు ఉంటే
మీకు నచ్చిన పాట ఏదో పాడండి. ఇంకోటి బాగా ఇష్టమైన పాట.
బాగా ఇష్టమైన పాట ఇది యమరంగం మీద పుంజే బాగా ఇష్టమైన పాట పాడే సార్.
ఇంకొకటి ఎక్కువ పల్లెటూరులో ఏది పాటిస్తుంటారు మీ చేత?
ఇగో ఈ అమ్మ నీ ఏం పెళ్ళి సంబరాన్ని పడతారు, అబ్బాయి ఏమి నీ పెళ్ళి సంబరం, అమ్మ ఏమి నీ పెళ్ళి సంబరం, టిన్ టిన్ టిరి టిరి టిన్ టిన్ టిరి టిరి టిన్ టిన్ టిరి టిరి టిన్ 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 టిరి టిరి టిన్ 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 టిరి మళ్ళీ వాళ్ళు అందుకోవాలి సార్.
చేయండి గట్టిగా.
అట్లా అట్లా వాయించుకునే సార్.
ఈ విధంగా ఇంకేమున్నాయి మంచి పాటలు?
ఉన్నాయి సార్.
ఇంకో పాట పాడండి, మంచి హుషారైన సాంగ్.
ఇంకో పాట పాడాలి సార్. సరే అండి పాట.
స్వామి వచ్చాడంటే ఆ పాట పాడితే జనాలు వేలు వేస్తారన్నది ఏం పాట? స్వామి వచ్చి ఆ పాట వేస్తే
అప్పుడే అన్ని పాటలు సార్. చిలక కొట్టుడు కొడితే చిన్నదానా అని పాడేది.
ఏదో పాడండి అది.
అని అట్లా అట్లా వాయించుకుంటా పాడేది సార్. మేము వాయించుకుంటా వాయించుకుంటా అట్లనే చిన్న చిన్న చిన్న
ఆ పాట పాడుతుంటే జనాలు వేలు వేస్తుంటే
ఏళ్ళు వేసుకుంటా వీళ్ళు కొట్టుకుంటా డ్యాన్సులు చేసేసారు బాగా. విన్నావా? ఇట్లా పాడుకుంటా పాడుకుంటా పోయినాం. ఇక అట్లే అట్లే అయినాక ఇక వాళ్ళు ఏం చేశారంటే అవి రెండు ఇవి 3000 వాయిస్తాడు, 2000 వాయిస్తాడు, 1000కు వాయిస్తాడు. ఒకళ్ళు కొద్దిగా వెరకలోళ్ళు అంటారు సార్. వెరకలోళ్ళు అంటే తెలిసి ఉంటారు సార్.
తెలుసు.
వెరకలోళ్ళు ఉంటారు వాళ్ళు. ఒక ఊళ్ళో వాళ్ళంతా కొద్దిగా విలేజ్ వాళ్ళ చిన్నది, వాళ్ళు చిన్న కుటుంబం అన్నట్టు, బాగా చిన్న, మా అందరికన్నా చిన్న కుటుంబం అన్నట్టు వెరకలోళ్ళు.
అవును అవును
అయితే వాళ్ళకు ఒక్కళ్ళకు ఇద్దరు కాదు, వాళ్ళకు దాదాపుగా మనకు తెలిసిన వరకు అయితే ఒక్కళ్ళకు 10 మంది, 15 మంది, 12 మందిని అంటారు వాళ్ళు సార్.
అవును.
వాళ్ళు ఆ కుటుంబాలు మన వాళ్ళు ఇద్దరు ముగ్గురు కానరు సార్. అయితే వాళ్ళకేంది, వాళ్ళకు తిండి వారికే, వాళ్ళ వారికి తిండి వారికి పైసలు ఉండవు, వాళ్ళకు ధనం ఉండదు, ధాన్యం ఉండదు, ఏది ఉండదు సార్. 4 పందులు కాసుకుంటారు, వాళ్ళ వారికి తిండి వరకు, వాళ్ళ వారికి తాగుడు వరకే వాళ్ళు. ఇక వాళ్ళకి ఏం సంపాదన అంటే ఉండదు సార్. అసొంటిలకు మేము ఏం చేయాలంటే ఉపకారం, వాళ్ళను వట్టిగా వాయించి వాళ్ళ బిడ్డ పెళ్ళే కొడుకు పెళ్ళే కానీ అట్టిగా వాయించినప్పుడే మనకు పుణ్యం. వాళ్ళు బాగా పేద కుటుంబం వాళ్ళు కదా సార్. వాళ్ళ వేరుకలు అంటే బాగా పేద కుటుంబం ఊళ్ళో. అయితే వాళ్ళ అసొంటి వట్టిగా వాయించేది ఏదో సంప్రదాయంగా రూల్ ప్రకారంగా వాళ్ళు ఇంత మందు అబద్ధం కాడ సార్, ఇంత మందు చెప్పేది వాళ్ళు. ఆ దాని వలంగానే 2-3 వేల రూపాయలు లగ్గమైన సార్ అట్టిగానే వాయించేది అన్నట్టు. అయితే వీళ్ళు అన్ని ఇట్లా చేస్తాడు మనకు రాని తెలియదు అని వీళ్ళు కెచ్చేసారు సార్. కెచ్చేసిన సంగతి మనకు తెలియదు. వాళ్ళ ఇప్పుడు చచ్చిన ఆయన వీడిని చంపితేనే మనకి లగ్గలు వస్తాయి, వీడు అన్నిటికీ అన్నిటికీ అటు అడిటికి బడిటికి పోతాడు, చిన్నదానికి పెద్దదానికి పోతాడు, వీడిని ఎత్తామని వీని దగ్గర పలుకుబడి ఉన్నది, మాట ఉన్నది, ఊళ్ళో ఆసాములు మర్యాద ఉన్నది, ఆసాముల దగ్గర మర్యాద ఉన్నది సార్ నాకు.
ఎవరు స్కెచ్ చేశారు?
ఎందుకంటే అయ్యా అప్ప అనుకుంటా సరే అని చేసుకుంటా పోతాడు. ఒక్కరోజు మా ఊళ్ళో పెద్ద మరి ఉన్నది సార్, కచ్చిరు అంటాం అన్నాడు సార్. కచ్చిరు కింద రాత్రి 12 గంటల సుమారు 11:30 12 అవుతుంది సార్. అప్పుడు ఇదే టైం ఎండాకాలం తిన లగ్గాల సీజన్లో. అయితే మా ఊరు అవతల ఒక ఒడితెల ఉన్నది సార్, ఒడితెల ఉన్నది. ఆ ఒడితెల ఒక మా ఇంకో పెద్ద మనిషి నేను ఇద్దరం కలిసి వేరే కొత్త పెళ్ళి అన్నారు సార్. మళ్ళీ ఇంకోటి ఆడ ఒక పిల్లియాన్ని ఊరేగి ఎదుర్కోవాలంటే పిల్లాన్ని పిల్లల ఇంటికి సాగదోలి మళ్ళీ ఇట్లా నడుచుకుంటా తను అప్పుడు ఏముంటాయి 12 సుమారులో ఆటోలు గీటోలు ఉంటాయి సార్, పల్లెటూరు కదా సార్. నడుచుకుంటూ వస్తా అంటే ఈ పొల్లగాడు ఏడున్నాడో మనకు తెలియదు సార్. ఒక చింత ఉన్నది, ఆ చింత చెట్టు సాటుకున్నాడు. అయినా నేను వస్తాను ఆగు రాని ఇట్లా ఆపి అడ్డం వచ్చి ఏంది బాబు అన్న, మీకోసం నేను 2 గంటలు వేస్తుంది కాబట్టి మిమ్మల్ని చంపాలని అని అన్నాడు. అంటే నీ మమ్మల్ని చంపాలని నువ్వు చూసుడేంది, నీ ఏమైనా రూపాయలు తీసుకున్నావా లేకపోతే నీ ఇంత దానం చేసుకున్నావా, నీకు 10,000 రూపాయలు ఎగబెట్టామా, మేము ఎగబెడితే మమ్మల్ని 10,000 రూపాయలు 10 మందిలో వీడు గుద్దలు చెప్పులు మెడకేపి నువ్వు మమ్మల్ని కొట్టుడేంది, నిన్ను మేము కొట్టుడేంది అని అన్నాం.
అంటే ఆయన ఒక్కడే ఉన్నాడు, మీ ఇద్దరు ఉన్నారు.
మేమిద్దరం ఉన్నాం, ఆయన ఒక్కడే ఉన్నాడు, మేమిద్దరం ఉన్నాం చెప్తాను. అయితే మేమిద్దరం అట్లే మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా అంటే వాడు వెనక వెనక వచ్చుకుంటూ వచ్చిండు. అట్లనే ఒక మా ఊళ్ళో ఒక డాక్టర్ పొల్లాడు ఇప్పుడు సర్పంచ్ అయ్యాడు, ఇప్పుడు సర్పంచ్ వస్తాను. ఆయన భూపాలపల్లి పోయి ఆయన సూదులేసి అదే రోడ్డుని పడతాను. ఆయన అత్త అంటే ఇట్లే అంటాడు, ఆ ఘర్షణ జరుగుతుంది కదా, ఆ పొలాడు మా ఊరే కదా, అది ఏంది ఏంది అని ఆయన ఒకటే రాళ్ళు కంకర రాళ్ళు అనుకుని ఊరు పెడతాను. అరే గుద్దవాల్సిందా రాజు, ఏందిరా సామె అన్నాడు, సమ్మె అన్నాడు, వాళ్ళని ఎడబడతా అంటే ఊపుతాను ఏందిరా, కాదంటే వాళ్ళు ఏమన్నా బాగుంటే పొద్దుగారా మాట్లాడదాం, మన ఊరోళ్ళేమే కదా, ఒక్క ఊరోళ్ళేమే కదా, కోపాలు తాపాలు అవసరమా అని ఆ పొల్లగాడు అన్నాడు. ఆ పొల్లగాని పని మీద మేము ఇద్దరం సమ్మె అంటే నేనే ఎక్కి వచ్చినాం. పొల్లగాడు ఆనే ఉన్నాడు. ఇక సచ్చినుడి మీద అబద్ధం ఆడితే మనతో రేపు వస్తా సార్, నేను రేపు నేసో వస్తా రేపు. అయితే ఆ పొల్లగాడు ఆనే ఉన్నాడు. మేము ఇంటికి వచ్చిన నాకు 2 ఎడ్లు ఉండే సార్, 2 ఎడ్లు వ్యవసాయం కొంచెం వ్యవసాయం పెట్టుకున్నాను. వచ్చిన ఆ ఎండాకాలం నేను ఎడ్లు బావి కాడికి తీసుకుపోయినా, నీళ్ళు పెట్టుకున్నా, గడ్డి వేసిన కట్టేసిన. ఈ నాయంబడిన సమ్మె ఆయనకి వాళ్ళ కొడుకు తాశ వాయిస్తారు సార్, ఇట్లా కొట్టేసి వాయించి ఆ పొల్లగాని లేపుకున్నా ఇద్దరం ఆయన వండుకున్నాడు, పెద్ద మనిషి ఆడ వండుకున్నాడు. ఆ పొలాన్ని అతను మా ఊళ్ళో పెద్ద మర్రి ఉన్నది సార్, మర్రి. ఆ మర్రి కాడ ఒక మోరి అడ్డం వేసినాడు. ఆ మోరి సాటికి ఈ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ కూర్చున్నాడు. మళ్ళా అక్కడి నుంచి వచ్చి ఆ రాత్రి తప్పించుకొని మేము ఆఖరి వెళ్ళి వరకు తప్పించుకొని వచ్చినాం కదా, మళ్ళీ అక్కడి నుంచి ఎప్పుడు వచ్చిండు సార్, వచ్చే మోరి సాట కూర్చున్నాడు.
రాత్రి తప్పించుకొని.
కూర్చున్నాడు ఈ పొల్లగాడు చిన్న పొల్లగాడు, నేను పెద్దోని. మేము మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా పోతాను. ఊరేగింపు ఉన్నది అన్నట్టు, ఒక పెరుకొల్ల బిడ్డ పెళ్ళి ఊరేగింపు అంటే ఊరు చేస్తారు కదా సార్, ఊరేగింపు అంటారు అన్నట్టు సార్.
అవును తెలుసు.
అయితే ఇక చేస్తా అంటే రయ్యి నచ్చిండు, రయ్యి నచ్చి కథ నా వెనక గల్లబట్టిండు సార్. నేను ముందుకు పోతుంటే వెనక నుండి వచ్చిండు, గల్లబట్టి ఒక్కటి తన్ను తన్నాడు సార్. తన్ను వల్లే ఒక్క తన్ను సార్, తన్ను వల్లే అయ్యో సార్ రాజన్న రాజన్న, ఆయన సత్యనారాయణ పేరు రాజు, ఈ పొలగాని పేరు దేవేందర్. అయితే నా పేరు స్వామి. అరే రాజన్న రాజన్న చచ్చిపోతారు స్వామి అన్న, గంతగానం కొడతాను ఏందని చలం లేవట్టిండా, ఇట్లా ఇట్లా పట్టిండు లేవట్టిండు. మురికాలు ఉంటే మురికాలు ఎత్తేసాడు నన్ను.
నిన్ను.
ఎత్తేస్తే ఆ మురికాల రౌతు ఏం చేసింది, ఇలా తాకి మొత్తం ఇక రక్తమండలం అయ్యి నాకు సోయలే సార్, అస్సలే సోయలేదు. ఒక్క పొలవాడు మా కుల పొలపడే ఆయన అంబాల మొయిలి. అయితే ఆయన మా కుల ఆటో నడుపుకుంటాడు. ఆయన ఎందుకు టక్కున ఆటో ఆడికి వచ్చిండు. అరే స్వామి చచ్చిపోయినారు రక్తమండలం అయితే కాదురా అమెరికా అని వాడిని ఒక తన్ను తన్నాడు సార్. తన్నిండు అని పొలగాడు అన్నాడు. ఇక నాకు సోయలేదు సార్. ఆ వాడు ఉరికిండు. ఉరికిన వాళ్ళు అంతలే మా వాళ్ళకు ఆటో వేసుకున్న పొలాడు మా పోయి మా ఇంటికాడ చెప్తే మా అన్న వేరే ఊళ్ళో బతాడు సార్. ఒక మా తమ్ముడు అప్పుడు ఏదో ఆజంనార్ అన్న సార్, ఆజంనార్లో టీచర్గా చేసేది ఆయన చిన్నగా ప్రైవేట్గా. ఇక నేను ఒక్కనే ఊళ్ళో ఉన్నా. ఇక మా భార్య, మా అవ్వ, మా అమ్మ, అవ్వ అంటే మా అవ్వ అంటాం కదా, మా అవ్వ ఇక వాళ్ళ ఊరికి వచ్చారు. నన్ను డాక్టర్ దగ్గర తీసుకుపోయారు. ఆ డాక్టర్ నేను పట్టము వరంగల్కు ములుగు హన్మకొండ ఈ బస్ స్టాండ్ మూల మీద ఉంటుంది సార్ పెద్ద హాస్పిటల్, తలకే క్లీన్ చేసేది.
అవును,
అందులో అప్పుడే అప్పుడే ఆటో మాట్లాడుకొని తీసుకువచ్చింది. ఆ సార్ మొత్తం మొత్తం తిరమర మొత్తం చెకింగ్ చేసిండు. బాబు ఇది ఎన్నడుకున్నా నీకు ఎఫెక్ట్ అవుతుంది బాబు, బాగా తాగింది అబ్బా, దీన్ని మంచి ట్రీట్మెంట్ చేసుకోవాలి బాబు అంటే సరే సార్ అన్న ట్రీట్మెంట్ చేసుకున్నాం. 2-3 ఏళ్ళ దాకా మైండ్ పనిచేయలేదు సార్. అట్లే పోయినా అట్లే మందులు వాడినా ఇప్పుడు మంచిగానే ఉన్నా సార్. ఉన్నాక మళ్ళొక్క 6 నెలలు అయింది సార్. ఒక్క 6 నెలలు అయింది. 6 నెలలు అయినాక ఎలా పెట్టినా సార్, పోలీస్ కేసు పెట్టినప్పుడు అప్పుడు బోనాల కిషన్ సిఐ, బోనాల కిషన్ సిఐ అన్నాడు సార్.
మీరు వాళ్ళ మీద పోలీస్ కేసు పెట్టలేదు అప్పుడు?
రవి సార్ అంటే ఎస్ఐ ఉన్నాడు సార్. ఇక
మీ మీద దాడి చేసిన వ్యక్తి మీద మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కదా, మరి పోలీసులు అరెస్ట్ చేశారు లేదా?
ఇచ్చిన సార్. అరెస్ట్ చేయలేదు సార్, ఇక వాళ్ళని అరెస్ట్ చేయలేదు. నేను ఆ బట్టలు పట్టుకొని సుధా పోయినా సార్ ఆడికి. పోయినా సార్ వాళ్ళు నన్ను వాళ్ళు ఏమేమి చేయలేదు. నువ్వు ఆఖరి సుతా వాడు కొట్టిన సుతా నేను కొట్టినాక వాడిని చంపిన సార్. ఒక వారం ఇక మళ్ళీ ఈ ముచ్చట చెప్పు. అయితే ఇక అట్లా అయింది సార్. అట్లా అయినాక పోలీస్ స్టేషన్ పెట్టిన వాళ్ళు సపోర్ట్ చేయలే. ఆ బట్టలు పట్టుకున్న ఈ దవాఖాన చుట్టూ తిరిగినాక అట్లా అట్లా 6 నెలలు అయింది సార్. దాన్ని సమరి తీసుకున్నాం. ఇక ఎందుకు కోపాలు తిప్పాలు, 10 మంది ఉన్నప్పుడు 10 మంది చెప్పినట్టు వినాలి కదా సార్. మనం ఒక్కరు నడిచిన బాట కాదు కదా, 10 మంది నడిచిందే బాట కదా సార్ అని ఇక అంతనే ఇక ఇవాళ పనికి వాళ్ళే వాళ్ళ పనికి వాళ్ళే పోతా అంటే ఒక్కరోజు ఏమైంది సార్, పట్టాన పగటి మా వాళ్ళు పత్తెర ఒక 10 మందిని తీసుకొని కూలోళ్ళని తీసుకొని పత్తెర పోయింది సార్. పత్తెర పోయింది. నేను ఎడ్ల బండి కట్టుకొని పత్తి వాళ్ళు ఏరిన పత్తి జాడించుకొని బండి వేసుకొని రావాలి సార్. అయితే ఎడ్ల బండిలే గడ్డి వేసిన ఎడ్లను కట్టేద్దామనే మోపుకు ఈ పుల్లగాడు మా బాట ఇట్లున్నది అన్నట్టు, ఇట్లా మెయిన్ రోడ్ అన్నట్టు, ఇట్లా మా ఇంటి గల్లీ గల్లీ నుంచి ఇట్లా మెయిన్ రోడ్ రయ్యను ఉరికొచ్చింది సార్ బండికి ఎదురుగా.
ఎవరు ఆయనే?
ఆయన నిన్ను ఇలా చంపుదామని రాత్రే నిన్ను గేసేసిన రా. రాత్రి గేసేసినాక చింత చెట్టుకు చాటు, మా చింత చెట్టు ఉంది సార్ మా ఇంటి ముంగట కొంచెం దూరం, చింత చెట్టు చాటుకున్నా నీ వెనక ఇంకో ఎంబడి వచ్చిండు ఆ మనిషి, లేకపోతే నేను చంపేదరా బిడ్డ, నీకు ఎప్పుడైనా కానీ నీ ఈ రోజు టార్గెట్ పెట్టినా నిన్ను మాత్రం సంపద అవుతుందా, నేను ఇప్పుడు 3 రోజులు నేను చెప్తా అంటే అరే రాజు ఇట్లా అన్న, అరే రాజు బాబు మనకేదో లొల్లి అయింది, జరిగిపోయింది జరిగిపోయింది బాబు, మనకద్దు, నువ్వు కొడుకు, నేను తండ్రి వచ్చుంటాను బాబు, అద్దు మనకు అద్దు లొల్లి అద్దు. నలుగురు చెప్పినప్పుడు నువ్వు నీ రేవున నువ్వే పోవాలి, నా రేవున నేనే పోవాలి, అద్దు బిడ్డ సపరేట్గా పోరన్న. ఆ నోళ్ళే ఎడ్ల రెండు బాడీలు ఇడిచిండు, ఎడ్లు అటు అటు అయిపోయినాయి, నొగాలు కింద పడే సార్, బండి కింద పడే, బండి కింద పడాలి వచ్చిండా కథం ఇట్లా బట్టి గుంజిండు, వేసి గుద్దుతే పోయి బండి గారెల కింద పడ. ఆయన వయసు పోలాడు కదా, ఆయన వయసు పోలాడు, నేను ఒక పెద్ద మనిషిని ఎక్కున్నా.
ఎవరు?
కథ వేసి గుద్దితే ఇక్కడ గుద్దితే ఇటు పడ్డా, ఇటు పడితే ఇప్పుడు సార్ సార్ ఇట్లా ఇట్లా గాడలున్నాయి సార్, ఉన్నాయి ఇప్పుడు ఈడున్నది ఇగో ఇడుస్తున్నది సార్, ఇట్లా బొడుసున్నది కూర్చున్నాడు. అంతలే మా పెదనాయన కొడుకు తమ్ముడు కావాలి నాకు, ఆయన వాళ్ళ కొడుకుని ఎత్తుకుని వచ్చిండు. ఏంద్రా ఆయన ఏమన్నారా గంతగానం కొడుతున్నారా ఆయన వాళ్ళే వాడిని ఎగిరి మళ్ళీ దాన్ని మా తమ్ముని తన్ని వాళ్ళే ఆ ఉన్న పొల్లగాడుతో సంకల్లో పొల్లాడు చిల్ల చిల్ల ఉచ్చబోసుకుంది, నన్ను లేపిండు. ఆ చిన్న మంచిది వచ్చింది లేపిండు. అరే రాజు బిడ్డ ఇంతవరకైనా చాలు, రేపు పొద్దున మాట్లాడుకున్నా పోరా. లేదురా నిన్ను టార్గెట్ నిన్ను చంపంది నేను ఈయించుకున్నాను. సరే పోయి నువ్వు చంపే వరకు చూస్తా కానీ నువ్వు అది ఇంటికి పో బిడ్డ, నువ్వు చంపే వరకు నేను చూస్తా కానీ నువ్వు ఇంటికి పో బిడ్డ అని పోలే సార్. కోపం వచ్చింది, అరే బిడ్డ మర్యాద కొద్ది పో, నేను మంచి మనిషిని, ఊళ్ళో పలుకుబడి ఉన్నది, నేను మర్యాద మనిషిని, నువ్వు మంచి మర్యాద కొద్ది పో బిడ్డ, నీకు ఒక్కసారి పోయి రెండుసార్లు అయింది మూడోసారి అయింది బిడ్డ, నీకు మర్యాద ఇస్తాను, ఇచ్చే కాడికి ఇస్తాను, ఎక్కువ అయితే మితిమీరితే మాత్రం ఏదన్నా అవుతుంది బిడ్డ, నువ్వు సపరేట్గా పో బిడ్డ అని. లేదు అన్నాడా మాకు ఇట్లా ఏనుగులు నాడతారు సార్, దడి దడి అంటే ఏనుగులు నాడతారు సార్.
అవును.
ఆ ఏనుగు కర్ర ఇట్లా పట్టుకుని వచ్చింది. వాడిని ఏం చేసాను సార్, ఇక నాకు అంత దెబ్బలు నా ఇట్లా పట్టిన కథం కాలసంధి నాది వచ్చిన, కాలసంధి వచ్చి వాడిని కట్టించుకున్న దెబ్బ కొడితే పుర్రె మొత్తం ఇట్లా లేచిపోయి సార్, పట్టణ వాటి ఆడంత వందల మందిర సచ్చుడు సార్ ఒక్కటి దెబ్బకి. ఇక మళ్ళీ ఇక మెతికే మింగలే
అంటే కత్తితో కొట్టావా?
కరెక్ట్గా అంగిన మన పురుషుల కాడ అంగిన తీసి అదే కట్టే ఇరుచుకున్న దెబ్బ కొట్టితే ఒక్క సెకండ్ సుధా గిట్ట కాళ్ళే పట్టిండు పాము సార్. సచ్చిండు. సచ్చినాక ఏం చేస్తాం ఇక, సప్పుడే పోయినా పోలీస్ స్టేషన్ చక్కగా నేనే పోయినా, పోలీస్ స్టేషన్ చక్కగా పోయినా. ఇక పోలీస్ స్టేషన్ పోయిన వాళ్ళు నా ఇల్లు ఒక దాదాపుగా ఒక 80 క్వింటాల పత్తి, ఒక 62 బస్తాల వడ్లు, ఒక 37,000 రూపాయల పైసలు, మా భార్య మీద గొట్టాల గొలుసు ఉంది, గొట్టాల గొలుసు ఇప్పుడు తాళి చేసుకుని గొట్టాల గొలుసు ఉంటారు సార్, ఇక బిల్ల గిట్ల సార్, ఆ గొట్టాల గొలుసు ఆమె పట్టీలు గిట్టిలు ఆ ఇల్లు గిల్లు మొత్తం వాళ్ళంటి పెట్టారు సార్, మొత్తానికి అంటి పెట్టారు, ఏం లేదు ఇల్లు. ఎడ్ల నిడిచి పెట్టారు, బర్రెని అమ్ముకున్నారు, 2 ఎడ్లు అమ్ముకున్నారు, అన్నీ అమ్ముకున్నారు, బావి అమ్ముకున్నారు, మోటార్ బావి మీద మోటార్ ఉంటే మోటార్ తీసుకొని అన్నీ చేసారు సార్. అన్ని ఇల్లు గిల్లు అంతా గులగొట్టారు, మొత్తం చేశారు. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన వాళ్ళ మీద కేసు పెడితే వాళ్ళది నా కేసును కొట్టేపిస్తున్నారు వాళ్ళు, నాకు లైఫ్ పడే సార్. ఇక నా కేసు నడతాం కదా, కేసు నడతా అంటే
అంటే మర్డర్ చేసి మీరు జైలుకి వెళ్ళి పోలీస్ స్టేషన్లో లొంగిపోయారు.
అంటే
పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత జైలుకి పంపించారు.
నేను మర్డర్ చేసి పోలీస్ స్టేషన్ పోవడంతో వీళ్ళు ఇల్లు కాలబెట్టినారు సార్ వాళ్ళు వచ్చి.
కానీ మీరు కేసు పెట్టారు మరి?
మళ్ళీ నేను కేసు పెట్టినా సార్, వాళ్ళ మీద కేసు పెట్టినా, వాళ్ళ మీద ఐదుగురు మీద కేసు పెట్టినా. వాళ్ళు సుధా జైలుకు పోయారు. సబ్ జైలు అంటే పరకాలి సార్, సబ్ జైల్లో పోయారు వాళ్ళు సుధా ఐదుగురు. సబ్ జైలు పోయినాక వాళ్ళు బయటకు వెళ్ళారు. ఇక వాళ్ళు కొంచెం చేయి తిరిగి ఉన్నారు, నేను పక్క పేదోని సార్. వరకు వాళ్ళది నడిచింది, నాది నడవలేదు సార్. నాకు
జైలుకి వెళ్ళిన తర్వాత మీకు ఎన్ని సంవత్సరాలు జైలుకి పోయారు?
2010 జనవరి 19 తారీఖు నాకు లైఫ్ పడ్డది సార్.
2014 30 తారీఖు నాడు కేసు కొట్టింది సార్ హైకోర్టులో.
కానీ జైల్లో ఉన్నప్పుడు ఏమనిపించింది? నేను ఏదో ప్రశాంతంగా నేను సన్నాయి వాడించుకుంటూ పెళ్ళిళ్ళకి బ్యాండులకు వెళ్ళేవాడిని, నా జీవితంలో ఏంది అనిపించింది?
అనిపించాలి సార్. ఇక 4 సంవత్సరాల 3 నెలల 12 రోజుల సార్ ఖచ్చితంగా జైల్లో. 4 సంవత్సరాల 3 నెలల 12 రోజుల సార్. ఆ 4 సంవత్సరాల 3 నెలల 12 రోజుల ఒక అయ్యతోటి ఒక జైలు గొడవ గిడువో అటు ఇటు జైలు ఎందుకు ఈ బాధ, వాడు ఇంటి ముంగడి రాకున్నా మంచిగుండు, వచ్చి నన్ను ఈ బాధ పెట్టాలని మస్తు బాధపడ్డా సార్. ఏదో దేవుని దయ వల్ల, ఆ సూపరింటెండెంట్ దయ వల్ల, ఆ డీజీ దయ వల్ల ఇప్పుడు మాకు ఇంత అంత ఉద్యోగం ఇస్తే ఇప్పుడు కొంచెం చేయి తిరిగి వాళ్ళ జీవితాంతం వాళ్ళ రుణపడి ఉంటాం సార్. వాళ్ళు డీజీ సార్ మా సూపరింటెండెంట్ సార్.
అంటే ఇప్పుడు ఈ కేసులో తప్పు ఎవరిది, మీదా ఆయిందా?
తప్పు ఇక నేను ఇప్పుడు చెప్పాను సార్, నేనైతే ఒకవేళ అపరీత అన్నటువంటి కాదు సార్. నేను మంచి కోరుకుంటా కానీ చెడు కోరుకోను సార్. నేను అద్దు బిడ్డ పో అన్న, పొమ్మన్నప్పుడు పోతే అయిపో సార్. నన్ను
కానీ మీ కేసులో ముందే పోలీసులు అతను అరెస్ట్ చేస్తుంటే పరిస్థితి వచ్చేదా?
రాకపో సార్. అదే ముందు ఒక రోజు నేను పోయి పోలీస్ స్టేషన్లో తలకాయ బట్టలు రక్తం పట్టడానికి కొంచెం అయినప్పుడు నేను నన్ను తీసుకొని ఎట్లయినా జరగా అని ఉంటే ఆ పొలగాన్ని తీసుకపో, నాలుగు దెబ్బలు కొడుతురో కొట్టరో కొట్టకపోయినా భగవంతుని కనుక కొంచెం బెగడతోటి ఉండు, ఆయన నా మీదకి రాకపో, అంతే కదా సార్. ఇవాళ ఏం లేదు, పోలీస్ స్టేషన్ మీద వాడిని పోలీస్ స్టేషన్లో ఎవరు కానలే, వాడు నా మీద కేసు పెట్టలే, కేసు పెట్టిన కానీ మా వాడిని ఎవరు కానలేదు అని వానికి కొంచెం జుర్రత అయిపోయింది సార్. జుర్రత అయిపోయి నన్ను ఏదిగా ఆడలేం కదా ఉరికి కొట్టినట్టుగా, మొగోడు ఆడి ఉరుకుతాను పెళ్ళ ఉరుకుతుంటే మొగోడు వెనక ఉరికినట్టుగా ఉరికి వచ్చి కొట్టబట్టిండు సార్. ఇక ఉరికినా ఉరికినా పాము వెనక మారుతుంది, ఎప్పుడు ఎంత దూరం ఉరికినా ఉరుకుతే ఉరుకుతే ఉరికితే పాము అయినా వెనక మారుతుంది మనం ఇక ఏమంటాం సార్, అంతే కదయ్యా. ఒకసారి కాదు, రెండు సార్లు, మూడోసారి, మూడు నాలుగు సార్లు అయినాక ఏం చేస్తాం, మితి మీరిపోయినాక తల పోతుంది, తలకాయ పోతుంది, ఏం పోతుంది, ఏమవుతుంది అంతే. ఇక పోతే నాదే పోతే వాడిని అనుకున్నాను ఇక సార్. అట్లా అయిపోయి సార్, అట్లా అయిపోయి మా దేవుని దయ వల్ల, మా సూపర్ సార్ దయ వల్ల, మా డీజీ దయ వల్ల మాకు ఇంతంత ఏదో కల్పించినందుకు ఆయనతో ఇక్కడంత అన్నం తింటాను సార్. లేకపోతే బజార్ పంట అడక తినే బతకావు సార్. అయ్యా.
స్వామి చరిత్ర చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. కొంతమంది క్షణికావేశాలు చేస్తారు, కొంతమంది తెలుసో తెలియకో చేస్తారు, మరి కొంతమంది పరిస్థితులు ప్రభావితం చేస్తారు. కానీ స్వామి ఆ వ్యక్తికి రెండుసార్లు అవకాశం ఇచ్చాడు. ఇక్కడ స్వామి జైలుకి వెళ్ళడానికి ప్రధాన కారణం పోలీసుల నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. స్వామి మీద దాడి చేసిన వ్యక్తిని మొట్టమొదటిసారి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి అతన్ని శిక్షించుంటే ఈ పరిస్థితి వచ్చేదే కాదనేది స్వామి చెప్తున్న మాటలు అర్థమవుతుంది. ఇది ఈ వారం స్వామి ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.